తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద శైవ క్షేత్రంగా విరాజిల్లుతున్న vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో తొలిసారిగా భారీ సంఖ్యలో ఉద్యోగుల బదిలీలు జరిగాయి. ఆలయంలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న ఇద్దరు ఏఈఓలతో పాటు ఏడుగురు పర్యవేక్షకులు, ఎనిమిది మంది సీనియర్ అసిస్టెంట్లు, పది మంది జూనియర్ అసిస్టెంట్లు, ఒక డిప్యూటీతో మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉద్యోగులను బదిలీ చేస్తూ మంగళవారం దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సాధారణ బదిలీలో భాగంగా ఇక్కడి ఉద్యోగులు ఎంచుకున్న ప్రాధాన్యతల మేరకు రాష్ట్రంలోని ప్రముఖ ఆలయాలైన యాదగిరిగుట్ట, బాసర, భద్రాచలం, కొమరవెల్లి, కొండగట్టు పుణ్యక్షేత్రాలకు ఉద్యోగుల బదిలీలు జరిగినట్లు ఆలయ వర్గాలు తెలిపాయి. బదిలీ అయిన వారిలో ఏఈఓ హరికిషన్ భద్రాచలం దేవస్థానానికి, ఏఈఓ ప్రతాప నవీన్ యాదగిరిగుట్ట దేవస్థానానికి సూపరింటెండెంట్లు సిరిగిరి శ్రీరాములు, కొమరవెల్లి దేవస్థానానికి కె నటరాజ్, జి శ్రీనివాస్, నాగుల మహేష్లు, యాదగిరిగుట్ట దేవస్థానానికి హరిహరనాథ్, కొండగట్టుకు జె లక్ష్మణరావు, బాసరకు బి అరుణ్ కుమార్ భద్రాచలం దేవస్థానానికి బదిలీ అయ్యారు. సీనియర్ అసిస్టెంట్లు సిహెచ్ అశోక్, జె భూపతి రెడ్డి, కొండగట్టుకు పచ్చునూరి రాజేందర్, ముదుగంటి రవీందర్, సంకెపల్లి పవన్, ఆర్ రమేష్ యాదగిరిగుట్ట దేవస్థానానికి, సిహెచ్ రాజేశ్వర్ బాసర దేవాలయానికి బదిలీ అయ్యారు. జూనియర్ అసిస్టెంట్లు నక్కా తిరుపతి, ఎల్ రాజేందర్, నాగేష్ రాజు, చేకూర్తి లింగయ్య యాదగిరిగుట్ట దేవస్థానానికి, సిహెచ్ శ్రీనివాస్ బాసర దేవస్థానానికి, తూమ్ శ్రీనివాస్, ఎస్ నాంపల్లి, టి రవి, కూరగాయల రాములు కొండగట్టు దేవస్థానానికి, బి శివరాం భద్రాచలం దేవస్థానానికి, సిహెచ్ శ్రీనివాస్ బాసర దేవస్థానానికి, B Sivaram deputy executive engineer T Rameswararao Bhadrachalam దేవస్థానానికి బదిలీ అయ్యారు. ఇదిలా ఉండగా బదిలీ అయిన ఉద్యోగులు మూడు రోజుల్లో సంబంధిత ఆలయాల్లో బాధ్యతలు చేపట్టాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. బదిలీ అయిన ఉద్యోగుల స్థానాల్లో రాష్ట్రంలోని వివిధ ఆలయాలలో పనిచేస్తున్న ఉద్యోగులు vemulawada రాజన్న ఆలయానికి బదిలీపై రానున్నారు.